శ్రీమాత్రే నమ ఆగస్టు ఇరవై ఏడు వినాయక చవితి ఏ సమయంలో పూజ చేయాలి స్వామివారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలో తెలుసుకుందాం ఆగస్టు ఇరవై ఏడవ తేదీన బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది బుధవారంతో వినాయక చవితి కలిసి రావటం చాలా చాలా విశేషం బుధవారంతో వినాయక చవితి కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతుందని మన వేద పండితులు చెబుతున్నారు అయితే వినాయక చవితి వచ్చేలోపు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోవాలి వినాయక చవితి రోజున ఏ సమయంలో గణపతి పూజను ప్రారంభించాలి పూజ చేసేవారు ఏ రంగు వస్త్రాలను ధరించాలి గణపతికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి ఏ పుష్పాలతో గణపతిని పూజించాలి ఇలా ఎన్నో విషయాల గురించి ప్రతి ఒక్కరూ ముందుగానే తెలుసుకోండి ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం గణేశాయ నమ అనే చిన్న కామెంట్ చేయండి ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించాలి వినాయక చవితి నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరిస్తే అదృష్టం ఐశ్వర్యం కలిసొచ్చి విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది ఈ వినాయక చవితి నాడు ఒక శుభ ముహూర్తంలో మీ పూజను ప్రారంభించాలి అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభించి గణపతి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది తెల్లవారుజామునే గణపతిని పూజించాలంటే ఉదయం సింహ లగ్నంలో ఐదు ఇరవై నుండి ఏడు ఇరవై మధ్యలో గణపతి పూజను ప్రారంభించాలి ఉదయాన్నే పూజ చేయటం కుదరని వారు ఉదయం వృశ్చిక లగ్నంలో పదకొండు ముప్పై నుండి పదకొండు యాభై మధ్యలో గణపతి పూజను ప్రారంభించవచ్చు అయితే గణపతిని పూజించే భక్తులు మట్టి గణపతిని పూజిస్తే చాలా మంచిది మీరు పూజించే వినాయకుడు తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి కాబట్టి మీరు గణపతి విగ్రహాన్ని కొనే ముందు గణపతికి ఎడమవైపున తొండం ఉండేలాగా చూసుకోండి అదేవిధంగా మీరు పూజించే గణపతి నిలబడి కాకుండా కూర్చుని ఉన్న వినాయకుని విగ్రహాన్ని ఎంచుకోండి అప్పుడు మాత్రమే మీ పూజకు శుభ ఫలితాలు కలుగుతాయి ఇక వినాయక చవితి నాడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి వినాయకుడిని పూజించాలి ఈశాన్యంలో గణపతిని పూజిస్తే మీరు చేసే పూజలకు వంద శాతం ఫలితం దక్కుతుంది మరీ ముఖ్యంగా ఇరవై ఒక్క రకాల పత్రితో వినాయకుడిని పూజించాలి ఇరవై ఒక్క పత్రాలతో వినాయకుడిని పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు అపార సంపదలు వరించి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి ఇరవై ఒక్క పత్రాలతో గణపతిని పూజించలేని వారు కనీసం తొమ్మిది పత్రాలతో అయినా గణపతిని పూజించాలి ఇక వినాయకుడి పూజలో దీపారాధన విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలను పాటించాలి విశేషంగా ఈ వినాయక చవితి నాడు వెండి కుందుల్లో కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి వెండి ప్రమిదలు లేని వారు మట్టి కుందుల్లో కానీ ఇత్తడి కుందుల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు అయితే విశేషంగా గణపతి పూజలో జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే గణపతి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం మొత్తం ఎలాంటి ఆపదలు దరిచేరకుండా మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఇక జిల్లేడు వత్తులు అందుబాటులో లేకపోతే పత్తి వత్తులతో దీపారాధన చేసుకోవచ్చు కానీ కొబ్బరి నూనెతో మాత్రమే దీపారాధన చేసుకోవాలి కొబ్బరి నూనెతో చేసే దీపారాధనకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ఇక గణపతిని పొరపాటున కూడా తులసి దళాలతో పూజించకూడదు గణపతి పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి కలసం పక్కనే వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి గణపతిని పూజించాలి ఇక గణపతి పూజలో తప్పనిసరిగా ఎరుపు రంగు పుష్పాలను మాత్రమే ఉపయోగించాలి ఎరుపు రంగు మందార పూలతో కానీ ఎరుపు రంగు గులాబీ పూలతో కానీ గణపతిని పూజిస్తే ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సులభంగా కలుగుతాయి మందార పూలతో గణపతిని పూజిస్తే అప్పుల బాధలన్నీ సత్వరమే తొలగిపోతాయి అలాగే ఎర్ర గులాబీ పూలతో గణపతిని పూజిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది ఇక గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి కాబట్టి మీరు పూజించే గణపతి విగ్రహానికి ఒక గరికమాలను వేసి గణపతిని పూజిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి ఇక గణపతి పూజలో తప్పనిసరిగా ఇరవై ఒక్క గరిక ఆకులను పెట్టుకోవాలి మీరు పూజించే గణపతి విగ్రహం పక్కన లక్ష్మీదేవి విగ్రహం కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టుకోవాలి ఇక వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని పూజిస్తే గణపతి ఆశీర్వాదంతో పాటుగా లక్ష్మీ కటాక్షం కూడా సులభంగా కలుగుతుంది అయితే మన శాస్త్రాల ప్రకారం గణపతి పూజలో తప్పనిసరిగా పన్నెండు రకాల నైవేద్యాలను గణపతికి సమర్పించాలి లేదా ఐదు రకాల నైవేద్యాలను కానీ మూడు రకాల నైవేద్యాలను కానీ గణపతికి నివేదించవచ్చు ముఖ్యంగా వినాయకుడికి పెట్టే నైవేద్యంలో ఉండ్రాళ్ళు లడ్డూలు అలాగే పాయసం ఉండేలాగా చూసుకోవాలి అలాగే యాపిల్ పండు దానిమ్మ పండు ద్రాక్ష పండును నివేదించాలి తద్వారా మీ ఇంటిపై గణపతి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది అయితే వినాయక చవితి రోజున పొరపాటును కూడా చంద్రుడిని చూడకూడదు ఈ రోజున చంద్రుడిని చూస్తే ఈ సంవత్సరం మొత్తం పనుల్లో ఆటంకాలు అలాగే ప్రతి ఒక్కరూ నిందిస్తూ ఉంటారట కాబట్టి ఈ వినాయక చవితి నాడు పొరపాటును కూడా చంద్రుణ్ణి చూడకండి అయితే ఒకవేళ పొరపాటున మీరు చంద్రుణ్ణి చూస్తే గణపతి పూజలో అక్షంతలను పెట్టుకుని ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న కుటుంబం అంతా తలపైన అక్షంతలను వేసుకుని గణపతికి నమస్కారం చేసుకోవాలి ఈ విధంగా తలపైన అక్షంతలను వేసుకుంటే చంద్రుణ్ణి చూసినా సరే ఎలాంటి దోషం కలగకుండా ఉంటుంది ఇక గణపతిని పూజించే సమయంలో ఓం గం గణపతియే నమ అనే మంత్రాన్ని చదువుతూ గణపతిని పూజించాలి ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత చివరిగా గణపతికి మంగళహారతిని సమర్పించి వ్రతకథను చదివి మీ పూజను ముగించుకోవాలి మన పురాణాల ప్రకారం పార్వతీదేవి శనగపిండిని అలాగే పసుపుతో కలిపి వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది కాబట్టి ఈ వినాయక చవితి నాడు మీరే స్వయంగా మీ చేతులతో వినాయకుడిని తయారు చేసి ఆ వినాయకుడిని పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని సులభంగా పొందవచ్చు ఇక ఈ సంవత్సరం అంతా మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనులో విజయాలు సాధించాలంటే ఇంట్లో గణపతిని పూజించిన తర్వాత వక్రతుండాయ హోం అనే మంత్రాన్ని ఇరవై సార్లు చదవండి అదేవిధంగా మీ మనసులోని కోరికలు త్వరగా నెరవేరాలంటే గమ్ క్షిప్ర ప్రసాదాయ నమ అనే మంత్రాన్ని ఇరవై సార్లు చదవండి ఈ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ వినాయక చవితి రోజున ఈ మంత్రాలను చదివితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ఇక గణపతి నిమజ్జనం చేసే వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూటలా దీపం వెలిగించి గణపతికి నైవేద్యం సమర్పించాలి అయితే ఇంట్లో పూజించే వినాయకుడి విగ్రహాన్ని మూడు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తే చాలా మంచిది ఇక గణపతి పూజలో ఉండే వినాయకుడి విగ్రహం ఒకటి మాత్రమే ఉండాలి అదే విధంగా మీరు పూజించే గణపతి విగ్రహం పసుపు రంగులో కానీ ఎరుపు రంగులో కానీ ఉండాలి ఈ విధంగా వినాయక చవితి పండుగ నాడు కొన్ని నియమాలను పాటిస్తూ గణపతిని పూజిస్తే ఈ అంతా అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఓం గం గణేశాయ నమ అని చిన్న కామెంట్ చేయండి ధన్యవాదాలు